అపోవ్వు అంటే ఆ అపోవవు మాత్రమే దీన్ని మేము స్టాండర్డ్స్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు చేస్తున్నాము ఆయన హైటైట్స్ వచ్చినప్పుడు లోటైడ్స్ వచ్చినప్పుడు సైక్లోన్ వార్నింగ్ ఉన్నప్పుడు హెవీ మాన్సూన్స్ ఉన్నప్పుడు ఎలా చేయాలి దాని మీద డ్రిల్ చేయమని చెప్పారు మాకు ఇది హైటైట్లో భాగంగా మేము డిస్మాండిల్ చేసి దాన్ని ఎంతవరకు దాన్ని అక్కడ వేవ్ క్రియేట్ అవుతుంది ఆ వేవ్ కాకుండా దాని అవతల పెట్టామంటే బ్రిడ్జ్ డ్యామేజ్ కాకుండా ఇది ఒక చర్య అలా ఎక్కువ ఉన్నాయి అందుకే తీసాము తీసారా అవును తీసి అలా ఎక్కువ పడుతుందని దాని పక్కన పెట్టామని ఇది మామూలుగా అలా జరుగుతూ ఉండగా నిత్యం జరిగే ప్రక్రియ అండి మాకు మెయింటెనెన్స్ లో ఒక భాగం అండి వన్ ఆఫ్ ది స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే టూరిస్ట్ లెక్క ఓపెన్ అవ్వలేదు మేము ఇంకా ట్రైల్ రన్ అవుతుంది మా ట్రైల్ రన్స్ ఉన్నాయి ట్రై రన్ సోషల్ మీడియాలో జరుగుతుంది ఇది ఎవరు చేసుకోలేదు మా డ్రిల్ లో ఒక భాగం అండి దీని తర్వాత అందరూ నో ఏమి ఏమీ లేదండి ఎదురు రాజకీయం దీంట్లో లేదు ఇది మాకు మా కంపెనీ చేస్తున్నది ఫిషస్ ప్రాజెక్ట్ ఇది దీని యొక్క క్రమంలో చేస్తున్నాం ఇట్స్ వన్ ఆఫ్ ది ఇన్స్టలేషన్ వర్క్ టైమింగ్స్ మేము టైమింగ్స్ నైన్ ఏఎం టు నైన్ మార్నింగ్ నైన్ ఏఎం టు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అంతే లైట్ ఫైల్ అయిన తర్వాత అది క్లైమేట్ మట్టి మోస్ట్ మోస్ట్లీ పౌర్ణమి అమావాస్యకు బ్లాక్ డేస్గా గా పెట్టుకుందాం అంటే అందుకే మెయిన్ అమావాస్య ప్లస్ ఎఫ్రైన్ లాంటి అలలు వచ్చేది డైరెక్ట్ మేమే క్లోజ్ చేయాలి అది ఇదైతే ఒక భాగం అంటే జనాలు లేరు అందుకే ప్రవాహం లేదు కదండి అసలు మేము పబ్లిక్ ఓపెన్ చేయలేదు ఇంకా సేఫ్టీ మే కూడా జనాలు ఆందోళన ఏమీ బయపడాల్సిన పనిలేదు వితౌట్ లైఫ్ జాకెట్ ఎంట్రీనే ఉండదు లోపల టికెట్ తీసుకుంటారు లైఫ్ జాకెట్తోనే ఎంటర్ అవుతారు ప్లస్ వాళ్ళతో పన్నెండు మంది లైఫ్ గార్డ్లు ఇద్దరు బోట్లు రెండు రెడీగా ఉంటాయి ఇప్పుడు లైఫ్ బాయ్స్ ఉంటాయి అవన్నీ సేఫ్టీ మీద లేదు అసలు మీరు అవన్నీ ఎప్పుడు చేయాలి మనం ఓపెన్ చేసి పబ్లిక్ వచ్చేప్పుడు చెప్పాల్సిన విషయాలు ఇంకా మీరు పబ్లిక్ అలో చేయలేదు